నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీలో మంత్రిగా ఉన్నటువంటి konda surekha, ఆయన భర్త కొండా మురళి వ్యాఖ్యలు తీవ్ర స్థాయిలో దుమారం రేపుతుంది. ఏకంగా ఉమ్మడి వరంగల్ కాంగ్రెస్లో ఒక నిలువున చీలిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది వ్యాఖ్యల తర్వాత. వీళ్ళ వర్గం వేరు, ఇతర కాంగ్రెస్ పార్టీ నాయకుల వర్గం వేరుగా మొత్తం రెండుగా చీలినటువంటి నేపథ్యంలో ఇప్పుడు తాజాగా హైకమాండ్ సీరియస్ ఉంది, సీఎం రేవంత్ రెడ్డి సీరియస్గా ఉన్నారు ఈ ఎపిసోడ్ మీద. మరోవైపు meenakshi natarajan కూడా కొంత ఈ ఎపిసోడ్లో చాలా సీరియస్ అయ్యింది. మరోవైపు త్వరలోనే ఆమెకు కొంత షోకాజ్ నోటీసులు కూడా జారీ చేసే అవకాశాలు ఉన్నట్టుగా కొంత ప్రచారం జరుగుతుంది రాజకీయ వర్గాల్లో. ఎందుకు అంటే దీనికి బేస్ ఖచ్చితంగా తాజాగా ఎవరైతే ఈ డిసిప్లినరీ కమిటీ యాక్షన్ చైర్మన్గా ఉన్నారో మల్లు రవి, ఆయనతో meenakshi natarajan తాజాగా గాంధీ భవన్లో భేటీ అవ్వటం దానికి కొంత శానిటీ కనిపిస్తుంది. మరోవైపు ఈ లీడర్లందరూ, కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా ఢిల్లీకి వెళ్ళి మరీ అధిష్టానాన్ని కంప్లైంట్ చేయాలని కూడా కొంత తయారవుతున్నట్టు తెలుస్తుంది. అసలు వరంగల్ కాంగ్రెస్లో ఏం జరుగుతుంది, కొండా మురళి ఈ వ్యాఖ్యల ఎపిసోడ్, వాళ్ళ వ్యక్తిగత కక్షలు ఏంటి మాట్లాడదాం. మనతో పాటు జకీర్ గారు, సీనియర్ జర్నలిస్ట్, విశ్లేషకులు జాయిన్ అవుతున్నారు. డిస్కస్ చేద్దాం. సార్ నమస్తే.
నమస్తే.
సార్, మీకు కరీంనగర్, వరంగల్ జిల్లాల మీద పట్టుంది, నాయకులతో పరిచయాలు ఉన్నాయి. నిజంగా ఏంటి అసలు ఎక్కడ ఆజ్యం పోసుకున్నారు, ఏంటి కొండా మురళికి ఇతర కడియం శ్రీహరికి కానీ లేకుంటే వాళ్ళకు ఉన్నటువంటి ఏంటి అసలు ఆ వైర్యం ఎక్కడ స్టార్ట్ అయింది, ఏం జరిగింది అసలు?
ఇప్పుడు ఈ వైరం అనేది ఇప్పుడు మనకు కనిపిస్తున్న, వినిపిస్తున్న నిన్న మొన్నటి ఘటనలతోటే ఇది ప్రారంభం కాలేదండి. చాలా కాలంగా వీళ్ళ మధ్య ఒక వైరం ఉంది. ఈ వైరం అనేది రాజకీయాల్లో ఏంటంటే ఆధిపత్య పోరాటానికి సంబంధించి, అంటే ఎవరు ఎక్కువ ఎవరు తక్కువ అనేది ఒక యాంగిల్ ఎప్పుడైతే పాలిటిక్స్లో వస్తుందో అక్కడి నుంచి గొడవలు అన్నీ మొదలవుతాయి. అండ్ ఈ వ్యాఖ్యలు అండ్ ఆ వ్యాఖ్యలకు మళ్ళీ ప్రతీకార వ్యాఖ్యలు, ఇవి ఒక ఉద్రిక్తతకు దారితీసే ఛాన్సెస్ ఉంటాయి. అంటే కాంగ్రెస్ పార్టీలో ఏంటంటే ఇది క్రమశిక్షణ కలిగిన పార్టీ అయితే కాదు, మనందరికీ తెలుసు.
అవును, ఎక్కువ ప్రజాస్వామ్యం.
ఓకే, సో ప్రజాస్వామ్యం మోతాదు డోస్ ఎక్కువ కొద్ది ఏంటంటే ఈ ఇండిసిప్లిన్ కూడా ఎక్కువ అవుతుంది.
అవును
లేకుంటే కొండ మురళి, మంత్రి konda surekha భర్త ఒక పర్టికులర్ సమావేశంలో మాట్లాడుతూ, అది I think Rajiv Gandhi birthday సందర్భంగా అనుకుంటా, ఆ సందర్భంగా ఆయన ఏదో మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలుగా ఉన్న కడియం శ్రీహరి, అంటే మాజీ మంత్రి అండ్ మాజీ డిప్యూటీ సీఎం కడియం శ్రీహరి గారి గురించి, అట్లాగే రేవూరి ప్రకాష్ రెడ్డి గారి గురించి ఆయన కొన్ని కామెంట్స్ చేశాడు.
అవును అవును అవును
ఆ కామెంట్స్ నిజానికి అవి ఏమాత్రం కూడా సమంజసమైన కామెంట్స్ కావు. అట్లా వాళ్ళు చేయవలసింది కానే కాదు. ఇప్పుడు మీకు కడియం శ్రీహరితో విభేదాలున్నా, రేవూరి ప్రకాష్ రెడ్డితో విభేదాలున్నా, మరొకరితో విభేదాలున్నా ఖచ్చితంగా అది పార్టీ ప్రెసిడెంట్కు కంప్లైంట్ చేయండి. ఎవరికి? PC president. లేదు ముఖ్యమంత్రి గారికి ఫిర్యాదు చేయండి. లేదు గాంధీ భవన్లోనే ఉంటున్న, అంటే ఇక్కడ ఆల్రెడీ హైదరాబాద్ స్టేషన్గా ఉంటున్న పార్టీ వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్కైనా మీరు ఫిర్యాదు చేయండి. అంతేగాని ఎట్లా ఇష్టం వచ్చేట అది మనకు ఏది తోస్తే అది మాట్లాడడం అనేది రాజకీయాల్లో సరైంది కాదు. అండ్ కొండ మురళి ఇప్పుడు ఎమ్మెల్సీగా కూడా పనిచేశాడు కదా, అటువంటిప్పుడు ఆయనకు ఈ రకంగా కామెంట్ చేయకూడదని తెలిసి కూడా ఎట్లా మాట్లాడంటే ఏదో ఫ్రస్ట్రేషన్లో ఉన్నట్టుగా కనిపిస్తుంది. konda surekha దంపతులు ఏదో ఫ్రస్ట్రేషన్లో ఉన్నట్టుగా నాకు అనిపిస్తుంది. Because ఎందుకంటే ఆ మధ్య మనం చూసాం, ఒక హన్మకొండ సుబేదారి పోలీస్ స్టేషన్కి వెళ్ళినప్పుడు ఆమె అక్కడ ఇన్స్పెక్టర్ చైర్లో కూర్చున్నప్పుడు ఒక వివాదమైంది. ఆ తర్వాత అంతకుముందు నాగార్జునకు సంబంధించిన ఎపిసోడ్లో కొన్ని వివాదాలు వచ్చాయి.
గాంధీ భవన్ వేదికగానే మాట్లాడింది.
ఈ మధ్యలో కూడా కొన్ని వివాదాలలో అంటే మాటలు తూలడం అంటే ఎప్పుడైనా సరే చాలామంది ఏది రాజకీయ పండితులు ఏం చెప్తారంటే కోపంలో ఉన్నప్పుడు మాట్లాడకండి. అప్పుడు ఏంటంటే మీకు ఆ కోపంలో మాట్లాడినప్పుడు మీ లోపల ఉన్నదంతా కూడా బయటకు వచ్చేస్తుంది. కనుక ఆ కోపంలో మాట్లాడినప్పుడు ఇంకా ఆచితూచి కొలత వేసినట్టుగా మాట్లాడండి. మాట్లాడిన ప్రతి మాట పక్కన జస్ట్ ఫుల్ స్టాప్ కామాలాగా చాలా జాగ్రత్తగా మాట్లాడని చెప్తుంటారు రాజకీయ పండితులు. ఇక్కడ konda surekha కొండ దంపతులు అనే వాళ్లకు వరంగల్, ఉమ్మడి వరంగల్ జిల్లాలో వాళ్ళపైన ఆల్రెడీ ఒక ముద్ర ఉంది. వీళ్ళు రౌడీలని, లేకుంటే వీళ్ళు ఒక రకమైన ఫ్యాక్షన్ రాజకీయాలు నడిపిస్తున్నారనో, లేకుంటే వీళ్ళు ఒక ముఠా రాజకీయాలు నడిపిస్తారనో, లేకుంటే ఇంకేదో దందాలు చేస్తారనో, ఈ రకమైన అపవాదు చాలా కాలంగా ఉంది. అండ్ గతంలో కొండ మురళి హిస్టరీ చూస్తే అతను అరెస్టు చేయడం కానీ, లేకుంటే అండ్ అంటే అతని రౌడీ చర్యలు గుండా యాక్ట్ కింద అరెస్ట్ చేయడం కానీ, రోడ్డు మీద లాక్కెళ్ళే సంఘటన బహుశా అప్పుడు ఎస్పీగా I think Nalini ప్రభాతో ఎవరో ఉన్నప్పుడు అంతా జరిగింది. సరే, గతం ఓకే, దాని గురించి మనం మాట్లాడడానికి లేదు. ఎందుకంటే ఆ తర్వాత వీళ్ళలో మార్పు వచ్చిందని మనం అంతా అనుకుంటున్నాం. అంటే ఆ రకమైన గుండా రాజకీయాలు ఇప్పుడేం లేవు, ఆ రకమైన రౌడీ రాజకీయాలు చేయడానికి వీల్లేదు.
అవును.
ఇప్పుడంతా ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా చట్టం తెలుసు, ఎవరు ఎవరిని ఒక్క మాట తూలనాడినా తక్షణం వాడు వెళ్ళి పోలీసులకు కంప్లైంట్ చేస్తున్నాడు, కేసు అవుతోంది. కనుక ఆచితూచి మాట్లాడాల్సిన అవసరం ఎవరికైనా ఉంటుంది. That be
కానీ వీళ్ళు వ్యాఖ్యల తర్వాత ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అంతా తాటి మీదకి వచ్చి వాళ్ళంతా మీటింగ్లు పెట్టుకోవడం, ఖండించడం, కంప్లైంట్లు చేస్తామంటాం, ఇదంతా చూస్తుంటే
అంటే ఒకటండి, ఇప్పుడు నేనేం చెప్పాను, మంత్రి konda surekha, konda surekha భర్త కొండా మురళి పట్ల, ఈ దంపతుల పట్ల వ్యతిరేకమైన ఫోర్సెస్, రాజకీయ శక్తులనండి, వ్యక్తులనండి ఆ జిల్లాలో కోకులగా ఉన్నారు, including MLA Nayani Rajender Reddy. Okay, నేనేమంటున్నానంటే ఇప్పుడు వీళ్ళంతా ఒకటయ్యారు.
ఆయన ఇంట్లోనే కదా భేటీ అయింది.
ఇప్పుడు మరి చూడండి, ప్రెస్లో మాట్లాడుతున్నప్పుడు నాయిని రాజేందర్ రెడ్డి మాట్లాడుతున్నప్పుడు మీరు పక్కకి ఎవరు కనిపించారు?
అవును, అందరు ఉన్నారు.
కడియం శ్రీహరి కనిపించారు, రేవూరి ప్రకాష్ రెడ్డి గారు, వీళ్ళంతా కనిపించారు. The point is ఇక్కడ ఏంటంటే ఎప్పుడైతే వీళ్ళు చాలా కాలంగా బహుశా కొండా మురళి ఎప్పుడు దొరుకుతాడా, konda surekha ఎక్కడ దొరుకుతుందా అంతే కదా, వీళ్ళు డిఫెన్స్లో పడ్డారు.
అంటే వీళ్ళు వ్యాఖ్యల తర్వాత డిఫెన్స్ పడ్డారు వీళ్ళు. ఎస్.
ఇట్లా మాట్లాడడం వల్ల కొండ దంపతుల డిఫెన్స్లో పడ్డారు, మిగతా కాంగ్రెస్ పార్టీ కాదు. ఇప్పుడు ఆ జిల్లాలో మంత్రి అయినంత మాత్రాన ఏమి మొత్తం నేను ఎట్లా చెప్తే అట్లనే అక్కడ ఇప్పుడు ఉమ్మడి వరంగల్ జిల్లాలో సీతక్క కూడా మంత్రే, okay.
అవును అవును
But Seethakka way of functioning అనండి, లేకుంటే మాట్లాడే పద్ధతి కానీ, మాట్లాడే తీరు, లేకపోతే వ్యాఖ్యలు, ఇవన్నీ కూడా మనం గమనిస్తున్నాం. ఇద్దరు మహిళలు అనుకుంటా ఆ జిల్లా నుంచి, అంతే కదా, మరి మంత్రులుగా ఉన్నారు.
అవునవును.
ఒకరు బీసీ అంటే ఇంకొకరు ఎస్టీ. konda surekha బీసీ కేటగిరీకి సంబంధించిన మంత్రి.
నాకు తెలిసి ఆ జిల్లానే కదా, రేవంత్ క్యాబినెట్లోనే ఇద్దరే మహిళలు.
అదే సార్, ఇప్పుడు ఆ జిల్లా నుంచి ఇద్దరు అండ్ క్యాబినెట్లో కూడా వాళ్ళిద్దరు అనుకోండి. నేనేమంటున్నానంటే ఒక బీసీ మహిళ అయి ఉండి బీసీ కేటగిరీ కింద మంత్రిగా పనిచేస్తున్న ఒక మహిళ భర్త అయి ఉన్నప్పుడు కొండ మురళి ఇంకా జాగ్రత్తగా మాట్లాడాల్సిన పరిస్థితి ఉంది, మాట్లాడాలి.
ఉంది.
అంతే తప్ప ఇప్పుడు నాకు నచ్చలేదండి కడియం శ్రీహరి గురించి ఏం మాట్లాడాడు రేవంత్ అన్న, కనుబొమ్మలు లేనోడి పట్ల నువ్వు జాగ్రత్త ఉండు అంటే ఎవరి గురించి మాట్లాడినట్టు? అది కడియం శ్రీహరి గురించే కదా. కడియం శ్రీహరికి జనరల్గా మనలాగా కనుబొమ్మలు స్పష్టంగా కనిపించవు, అంటే దాదాపుగా లేనట్టుంటాయి.
ఉండవు, ఐబ్రోస్ ఉండవు.
సో ఆ రకమైన వ్యాఖ్యలు చేయడం, రేవూరి ప్రకాష్ రెడ్డి గురించి కూడా ఏదో వ్యాఖ్యలు చేయడం, ఇవి సరైనవి కావు. రాజకీయాల్లో కడియం శ్రీహరి బీఆర్ఎస్ పార్టీ తరఫున గెలిచాడు, కానీ కొన్ని ఏమంటాము, కొన్ని ఈక్వేషన్స్ వల్ల ఏంటంటే ఆయన కాంగ్రెస్ పార్టీలో చేరాడు. ఆయన డాక్టర్, ఆయన పేరేంటి, కావ్య, డాక్టర్ కావ్య ఎంపీ అయ్యారు.
కూతురు ఎంపీ అయింది కావ్య, కడియం కావ్య.
ఇప్పుడు దాన్ని మీరు మీకు ఎంత కోపం ఉన్నా కడియం శ్రీహరి బిడ్డ పైన లేదా మరొకరి పైన, అంటే రేవూరి ప్రకాష్ రెడ్డి పైన మరొకరి పైన, రేవూరి ప్రకాష్ రెడ్డి అంత తెలుగుదేశంలో పనిచేశాడు, అంత ఇంకేదో పార్టీలో పనిచేశాడు, అనవసరం అండి.
అవును.
ఇప్పుడు ఎవరైతే కాంగ్రెస్ పార్టీలో ఉన్నారో అందరూ ఒకటే అనే రకమైన ధోరణితో ప్రదర్శించాలి, ఉండాలి. అంతే తప్ప ఇప్పుడు మేము మంత్రి కనుక నేను ఏదైనా చేయొచ్చు అని konda surekha అనుకోవడం తప్పు. అండ్ నా భార్య మంత్రి కాబట్టి నేను ఏమైనా చేయొచ్చు అని ఆయన అనుకోవడం.
కానీ meenakshi natarajan ఇప్పటికే కొంత వార్నింగ్ ఇచ్చినట్టుగా కూడా తెలుస్తుంది. అంటే ఇంకా మీకు మారరా, మార్పు లేదా, మార్పు రాదా ఏంటి అసలు మీ వ్యక్తిగతం తీసుకొచ్చి పార్టీ మీద రుద్దటం, పార్టీని డిఫేమ్ చేస్తున్నారు పబ్లిక్ అనేది కూడా కొంత, అంటే స్థానిక సంస్థల ఎన్నికలు కూడా వస్తున్నాయి, ఈ తరహా కోఆర్డినేషన్ లేకుండా పోవటం కూడా కరెక్ట్ కాదు అని ఆమె వార్నింగ్ ఇచ్చినట్టుగా చెప్తున్నారు.
ఇప్పుడు ఒకటండి, ఇప్పుడు దీంట్లో కోఆర్డినేషన్ వాటి సమన్వయ లోపం అనేది స్పష్టంగా కనిపిస్తుంది. Because ఇప్పుడు అటువంటి జిల్లాల్లో ఏంటంటే నేను చెప్పాను కదా ముందే, ఆధిపత్య పోరాటం అనేది చాలా కాలంగా ఉంది. రాజకీయాల్లో ఎవరు ఏ పార్టీలో ఉన్నా కూడా కడియం శ్రీహరికి ఈ ఫ్యామిలీకి గొడవలు ఉన్నాయి, అంటే ఈ రాజకీయపరమైనవి. సో ఇటువంటి కాంటెక్స్ట్లో ఏంటంటే ఇప్పుడు ఇంకా జాగ్రత్తగా ఉండవలసిన బాధ్యత konda surekha పైన ఉంది. ఆల్రెడీ రీసెంట్గా జరిగిన మంత్రివర్గ విస్తరణ ముందు కూడా ఎవరన్నా రీప్లేస్ జరిగే అవకాశం ఉందా, పునర్వ్యవస్థీకరణ జరుగుతుందా అన్నప్పుడు konda surekha పేరు కూడా వచ్చింది, మోగింది. సరే, what ever it is, అదే క్యాబినెట్లో ఎవరిని టచ్ చేయలేదు, konda surekha ఒకళ్ళు కాదు.
అవును.
అంటే అప్పుడు ఆమె పనితీరు అంటే పెర్ఫార్మెన్స్ సంబంధించిన మార్కులను బట్టి నిర్ణయాలు తీసుకోవాలనుకున్నారా, ఆలోచించారా, ఏం జరిగిందనేది మనకెవరికి తెలియదు. కానీ అప్పట్లో జరిగిన ప్రచారం ప్రకారం ఇద్దరు ముగ్గురి తొలగించాల్సి వస్తే ఈమె పేరు కూడా వచ్చింది. ఎందుకు వచ్చి ఉంటుందంటే ఇవన్నీ కారణాలు, ఈ కాంట్రవర్సీస్ ఇవన్నీ కూడా మోయడం అండ్ తమకు తామే అక్కడ ఏంటంటే ఆ జిల్లాను శాసిస్తున్నది మేమే, అంటే ఎంటైర్ ఉమ్మడి జిల్లాను మేమే శాసిస్తాము అనే ధోరణి ఏదైతే ఉందో ఈ మధ్యకాలంలో కొండ మురళికి సంబంధించిన కాంట్రవర్సీ మీరు చూసుంటారు.
అవును, వరుస వివాదాల కేంద్ర బిందు.
ఏది పోలీసులంతా ఆయనకు ఏది పోలీసులు పెద్ద ఎత్తున అతనికి సెక్యూరిటీ ఇవ్వడం కానీ, పోలీసులే సంథింగ్ అటువంటి వివాదాలు వచ్చాయి.
అవును, కొన్ని వచ్చాయి. అవును,
సో అటువంటి వివాదాలకు దూరంగా ఉండవలసిన బాధ్యతాయుతమైన పదవుల్లో ఉన్నవాళ్ళు చేయాల్సిన పని. ఎందుకంటే మంత్రి ఎప్పుడైతే అకౌంటబుల్ అవుతారో ప్రజలకు, అంటే ఆన్సరబుల్ అవుతారో, the same time ఆమె ఫ్యామిలీ మెంబర్స్ ఏమైనా మాట్లాడితే కూడా అది అల్టిమేట్గా పార్టీకి ఎఫెక్ట్ ఇస్తుంది. ఇప్పుడు konda surekha మంత్రిగా ఉండడం ఉండకపోవడం అనేది పెద్ద ఇష్యూ కాదు. బట్ ఇదేమవుతుందంటే మీనాక్షి అభిప్రాయపడినట్టుగా కానీ, పీసీ ప్రెసిడెంట్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అభిప్రాయపడుతున్నట్టుగా కానీ ఎవరైనా సరే ఈ రకమైన వ్యాఖ్యలు చేయడం వల్ల
కానీ కొంత స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉంటారు అని అనుకోవడం లేదా వీళ్ళిద్దరు?
ఇప్పుడు స్ట్రేట్ ఫార్వర్డ్ అనేది వేరండి. స్ట్రేట్ ఫార్వర్డ్ అంటే ఏమిటి? ఉన్నది ఉన్నట్టుగా పారదర్శకంగా మాట్లాడడము, ఉన్నది ఉన్నట్టుగా నిజం మాట్లాడడము, అండ్ అంటే ఏది మాట్లాడినా ట్రాన్స్పరెన్సీగా మాట్లాడతాడబ్బా, అసలు ఏది దాచుకోడు అని అనడం వేరు.
అదే కదా వీళ్ళు చేస్తుంది కదా ముందు నుంచి.
కానీ ఇప్పుడు అట్లా కాదు కదా, మీకు అటువంటిది ఏదైనా అభిప్రాయం ఉంటే కూడా, అందుకే చెప్పింది. ఇప్పుడు మీకు కోపం ఉందండి, రేవూరి ప్రకాష్ రెడ్డి, కడియం శ్రీహరి ఇటువంటి వాళ్లకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దగ్గర ప్రాధాన్యం లభిస్తుండవచ్చు. అటువంటి ఎందుకు లభిస్తుంది అనే దానిపైన మీకు ఆగ్రహం ఉండొచ్చు. కానీ అది నేను ముందే చెప్పింది ఏంటి వీడియోలో, మీరు ఏదైనా కంప్లైంట్ చేయండి, అంతేకాని మేము ఏదైనా స్ట్రైట్ ఫార్వర్డ్గా మాట్లాడతాం భయ్, వాడెంత వీడెంత అంటే అది కుదరదండి.
అవును, బహిరంగంగా వచ్చి.
రాజకీయాల్లో కుదరదు, ప్రజాస్వామ్యంలో అంతకంటే కుదరదు.
Thank you sir. మొత్తం మీద మీరు కూడా కొండ ఎపిసోడ్ వరంగల్లో చిచ్చు రేపుతున్నటువంటి నేపథ్యంలో నిజంగానే ఆమెకి నోటీసులు ఇస్తారా, లేకుంటే ఈ ఎపిసోడ్కి ఎక్కడ ఫుల్ స్టాప్ పడుతుంది? మీ అభిప్రాయాల కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.